హాయ్ అండి, welcome back to our channel. ఇక్కడ మక్క గారెలు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ నేనైతే మక్క కంకులు తీసుకున్నాను. ఇవి స్వీట్ కార్న్ కాదు, నార్మల్వే. స్వీట్ కార్న్తో కూడా చేసుకోవచ్చు, కానీ వీటికన్నా నార్మల్వే బాగుంటాయి టేస్టు. ఇలా అన్ని గింజలుగా తీసి పెట్టుకోవాలి. నా ఛానల్ను ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మక్కగారెలు టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలా అన్ని గింజల్లో తీసి పెట్టుకున్న తర్వాత అందులో ఏం లేకుండా చూసుకోవాలి. ఒక మిక్సీ గిన్నె తీసుకొని కొన్ని కొన్ని గింజలు వేసుకుంటా మిక్సీ పట్టుకోవాలి. చివరగా పట్టుకునే వాటితో కారానికి సరిపడా మిర్చి తీసుకోవాలి. నేనైతే తీసుకున్న మొత్తం మక్క గింజలకు ఈ పచ్చిమిర్చి సరిపోతాయి. కొన్ని వెల్లుల్లి, 2 స్పూన్ల జీలకర్ర వేసుకుంటున్నాను. కారంతో ఇష్టం లేని వాళ్ళు స్వీట్తో కూడా చేసుకోవచ్చు. స్వీట్తో చేసుకోవాలనుకుంటే గింజలు మిక్సీ పట్టుకున్న తర్వాత కొంచెం చక్కెర వేసుకొని గారెల్లా వత్తుకోవడమే. ఇలా మొత్తం మిక్సీ పట్టుకున్న తర్వాత కలుపుకోవాలి ఒకసారి. తర్వాత కొద్దిగా కొత్తిమీర, కొంచెం కరివేపాకు, కొద్దిగా ఉప్పు టేస్ట్కి సరిపడా వేసి కలుపుకోవాలి. స్టవ్ మీద బాండిల్ పెట్టుకొని నూనె వేసి వేడవనివ్వాలి. నూనె బాగా వేడైన తర్వాత ఇలా గారెల్లా వేసుకోవడమే. ఇలా వేసుకున్న తర్వాత రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకోవాలి.
ఇలా కాల్చుకుంటే సరిపోతాయి. ఇంతేనండి మక్క గారెలు. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరాయో కామెంట్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి మక్క గారెలు. పిల్లల కోసం చేస్తున్నట్లయితే చక్కెరతో చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటాయి. Thank you for watching.